Everyone, one more blog వచ్చేసి, ఏంటి రజితక్క డ్రై ఫ్రూట్ షాప్ ఏమైనా పెట్టావా, ఏమైనా ఆఫర్స్ పెట్టావా, సబ్స్క్రైబర్స్కి ఏమైనా ఇస్తున్నావా గిఫ్ట్స్, గివ్ అవే ఏమైనా పెడుతున్నావా, ఇలాంటి డౌట్స్ మాత్రం అడగకండి. నేను ఖాళీ వెళ్ళాను, పాప కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకుందామని వెళ్ళాను అనమాట. వెళ్తే తను అక్కడ వీడియో తీస్తున్నా అని చెప్పేసి, మేడం మా షాప్ మొత్తం తీయండి చూపియండి చెప్పేసి చెప్పారనమాట. కంటే నాకు ఈ ప్యాకింగ్ బాగా నచ్చిందబ్బా, నిజంగా ఎవరికైనా గిఫ్ట్ చేయడానికైతే చాలా చాలా బాగుంటుంది. చాలా ఎక్స్పెన్సివ్ కూడా ఉన్నాయి, డ్రై ఫ్రూట్స్ కదా అందుకే ఎక్స్పెన్సివ్, అవునా కాదా? మీలో ఎంతమందికి డ్రై ఫ్రూట్స్ డైలీ తినడం రొటీన్ కామెంట్ చేసేయండి. మేము డైలీ అంటే డైలీ ఏం తినము, పాప కోసం ఈ మధ్య చాలా రోజులు అవుతుంది డ్రై ఫ్రూట్స్ తీసుకోక, సో అందుకని షాప్కి వచ్చేసి తీసుకుంటున్నాను అనమాట. అంటే పాప కోసమేనా మీరు తినరా అక్క అని మీరు అడగొచ్చు, అందరి కోసం తీసుకున్నాను. నాకు మెయిన్గా నచ్చిందంటే ప్యాకింగ్ చాలా చాలా బాగుంది వీళ్ళ దగ్గర. నా పేరు చెప్పండి 50 రూపాయలు తగ్గిస్తారు. ఏంటక్క 50 రూపాయలా? అంతేగా మరి, డ్రై ఫ్రూట్స్ మీద ఏం తగ్గుతుంది. ఎక్కడికి వెళ్ళినా ఇక్కడికే వస్తున్నాను. ఏంటో మనకి వీడియోస్ పిచ్చి, యూట్యూబర్స్ అవ్వడం ఏంటో కానీ, అంటే నేను పెద్ద యూట్యూబర్ అని చెప్పుకోవట్లేదు, చిన్న యూట్యూబర్ అనమాట. సో నా వ్లాగ్స్ అవి డైలీ వ్లాగ్స్ అవి ఇవి పెడుతుంటాను అనమాట. సో అందుకనే యూట్యూబర్ అన్నాను. మళ్ళీ యూట్యూబర్ అనగానే మీరు పెద్ద యూట్యూబరా అది మాత్రం కామెంట్స్ వేసుకోకండి. ఏంటో ఎక్కడికి వెళ్ళినా వ్లాగ్ తీయాలి, ఏం వీడియో పెట్టాలి ఇదే ఆలోచిస్తున్నాను. మీరు కూడా నాలానే ఆలోచిస్తున్నారా? ఆలోచిస్తే కామెంట్ చేసేయండి. నాకు అర్థం కావట్లేదు, ఏ వీడియో పెట్టినా అసలు ఎంత మంచిగా చేసినా అసలు రీచ్ ఉండట్లేదు. ఓన్ వాయిస్ పెట్టినా రీచ్ ఉండట్లేదు, మామూలుగా సాంగ్స్ చేసినా రీచ్ ఉండట్లేదు, ఇంకేం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. అంతే, కంటెంట్ ఉన్న వాళ్ళ రీచ్ అస్సలు ఉండదు, కంటెంట్ లేని వాళ్ళైతే రీచ్ ఉంటుంది. నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే అదే, ఎంత మంచిగా చేసినా కొన్ని కొన్నిసార్లు అస్సలు వైరల్ అవ్వవు. అంటే నా వైరల్ అవ్వాలని నేను కోరుకోవట్లేదు, కనీసం సపోర్ట్ చేయొచ్చు కదా అనేసి నేను అనుకుంటున్నాను. గిఫ్టింగ్ కోసం అయితే ఇక్కడ ఉన్నాయి చూసారా, చాలా బాగున్నాయి ప్యాకింగ్ అయితే. ఇది వచ్చేసి మౌలాలి. అక్క సికింద్రాబాద్ అన్నట్టు గుర్తుంది, మౌలాలి అని చెప్తున్నావు. ఎవరైనా పర్సనల్ అడ్రస్ చెప్తారా? చెప్పకూడదు కదా, సో అందుకే చెప్పలేదు. వీడియోలో మాత్రం చెప్తున్నాను, మాది మౌలాలి అనమాట. సో ఇది మౌలాలి దగ్గర ఉంది షాపు, ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. నా పేరు చెప్తే మాత్రం 50 రూపాయలే డిస్కౌంట్ ఇస్తారు, ఎక్కువ ఇవ్వరు. అది నా పేరు చెప్తాను, లేకపోతే మొత్తమే డిస్కౌంట్ కూడా ఉండదు. జీడిపప్పు, బాదము, కిస్మిస్, పిస్తా అవన్నీ తీసుకున్నాను అనమాట. యాక్చువల్లీ మా పాపకు సర్ప్రైజ్ అనమాట, ఇవన్నీ తీసుకున్నాను, తనకు తెలీదు. లాస్ట్లో తన ఎక్స్ప్రెషన్స్ చూడండి. చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో మనం కూడా కనపడాలి కదా, సో తమ్ముడైతే బాగా ప్యాకింగ్ చేస్తున్నాడు, మంచిగా అనిపించింది. ఒకటి కూడా కొసరేయలేదు, కొసరైతే ఇయ్యరు కదా, కొసరు అడిగితే వెళ్ళిపో అని చెప్పేసి షాప్లోకి వెళ్ళి అంటారనమాట. నాకు మెయిన్గా నచ్చింది ఏంటంటే ఆ ప్యాకింగ్, ఎక్కడ చూసినా అక్కడే వెళ్తున్నాను అనమాట. ప్యాకింగ్ అయితే చాలా చాలా బాగా నచ్చింది నాకు.
మీలో పూతరేకులు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి. ఇంకా అలాగే డ్రై ఫ్రూట్స్తో లడ్డు కూడా చేసుకోవచ్చు. సో మనం చెయ్యం, ఎందుకంటే ఖరాబ్ అయిపోయింది అనుకో, మనకు చెయ్యరాని పనులు ఏలు ఎట్టామనుకో అది అక్కడే స్పాయిల్ అయిపోద్ది. అన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నాము. ఇంకా ప్యాకింగ్ బాగుందని చెప్పేసి పదే పదే పట్టుకుంటాను. మా ఆయనను అడిగితే ఏమన్నారు తెలుసా, అన్నీ తీసుకున్నావు కదా అన్నీ తీసి ఇదొకటి కొనిస్తానన్నారు. ఇదొకటి ఎక్కడ అదొకటి ఎక్కడ, అన్నీ హాఫ్ హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. తన కోసం తెచ్చాను, తన మాటలలో విందాం ఇప్పుడు. తనకి కొన్ని పేర్లు తెలుసు తెలీదు, కొంచెం ఫన్నీగా ఉంటుంది చూడండి.
ఏంటి బేబీ?
డ్రై ఫ్రూట్స్ ఓపెన్ చేస్తుంది చిట్టి తల్లి. ఏంటిరా అవి పేర్లు కూడా తెలీదు. ఏంటిది ఇది? ఏ కలర్ ఇది?
బ్లాక్,
ఇది
బ్రౌన్, లైట్ బ్రౌన్,
ఇది
ఇది గ్రీన్,
ఇది
వైట్.
ఏంటక్క షాప్ పెట్టారని మీరు అనుకోవచ్చు. షాపింగ్ కాదు, చాలా రోజులు అయిపోతుంది డ్రై ఫ్రూట్స్ తీయక. ఇంకా పాప కోసం అని చెప్పేసి ఈ మధ్య ఏమీ చేయట్లేదు సరిగా, అందుకే తన కోసం అని తీసుకున్నాము. ఇవి అన్నమాట తెచ్చుకుంది. ఇవేంటో తెలుసా? Walnuts, walnuts, chia seeds,
Walnut, chia seeds,
కిస్మిస్. ఇది black కిస్మిస్ అనమాట, black grapes type.
kismis, black
ఇవేమో పిస్తా.
పిస్తా,
ఇది
జీడిపప్పు,
తెలుస్తుంది ఫ్రెండ్స్, ఇది తెలుస్తుంది. ఇది
బాదం,
ఇది
డ్రై ఫ్రూట్స్,
ఇది ఖర్జూరా, పంప్కిన్ సీడ్స్.
ఖర్జూరా, పంప్కిన్.
యాక్చువల్లీ ఇవన్నీ తన కోసమే, ఇవి మాత్రం మా కోసం. చియా సీడ్స్ వెయిట్ లాస్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుందంట. అవుతుందంట కాదు, నేను వాడుతున్నాను, ఒక 15 డేస్ నుంచి వాడుతున్నాను. రిజల్ట్ బాగానే ఉంది నాకైతే. కొంచెం వెయిట్ లాస్ కోసం చాలా యూజ్ అవుతుంది ఇది. ఇది మా డ్రై ఫ్రూట్స్ అనమాట. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching. Bye bye and bye bye. బాదం మా కోసం అయితే కాదులే, పాప కోసమే.